ఫ్రెండ్స్, అమర్నాథ్ యాత్రలో భాగంగా పఠాన్కోట్ వచ్చామండి. పంజాబ్లో ఇది ఒక డిస్ట్రిక్ట్ అనుకుంటా. దీంట్లో ఈ ఊర్లో మేము స్ట్రీట్ ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నాం. ఈ స్ట్రీట్ ఫుడ్ చూడండి, ఇతను క్రియేటివ్ ఫుడ్ అని పెట్టుకున్నాడు. ఇది ఈ వీళ్ళ సైడ్ ఇవన్నీ మన మోదకుల్లాగా ఉన్నాయి. మోదకుల్లో ఏదో క్యాబేజీ పెట్టేసి ఇది చేసారు. ఒక ప్లేట్ తీసుకొని మేము ఫ్రెండ్స్ అందరం షేర్ చేసుకున్నాము. బాగుంది. కాకపోతే ఇక్కడ నాకు బాగా ఇంట్రెస్ట్ కలిగించింది ఏంటంటే, ఈ పర్సన్ ఉన్నాడు కదా, ఈ పర్సన్, హాయ్, ఈ పర్సన్ ఇక్కడ బండి మీద చేస్తున్నాడు కదా, ఇతను యాక్చువల్గా దీని ప్రొఫెషన్ లెక్చరర్ అండి. డే టైం లెక్చరర్గా చేసి ఈవినింగ్ టైము ఈ బండి పెట్టుకున్నాడు. చూడండి అసలు వాళ్ళ వర్క్ డెడికేషన్ చూడండి. అసలు ఇది చేస్తున్నాము, ఇంత చిన్న పని మనం చేస్తున్నాం, నేను లెక్చరర్ని అని పోకుండా డే టైము లెక్చరర్గా చేస్తూ నైట్ టైం ఈ స్ట్రీట్ ఫుడ్లో బండిలో సేల్ చేస్తున్నా అంటే నిజంగా వీళ్ళ ఇది మనం నేర్చుకోవాలండి. ఓకే ఫ్రెండ్, ఇదిగండి, ఇది కుల్ఫీ బండి. ఇక్కడ కూడా ఒకటి తిన్నాం కుల్ఫీ. కుల్ఫీ కాకపోతే కుల్ఫీలో వీళ్ళు కటోరా, సేమియా ఇది అంతా మిక్స్ చేసేసి ఒక ప్లేట్లో వేసి ఇచ్చారు. బాగుంది అది కూడా కుల్ఫీ. ఇతంది భయ్యా హాయ్ బోలో. ఓకే.